డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పదిహేనవ తేదీన జరిగే పొట్టి శ్రీరాములు డెబ్బై రెండవ వర్ధంతికి ఘనంగా ఏర్పాట్లు నిర్వహించారు. ఈ నెల పదిహేనవ తేదీ ఆదివారం అమరజీవి పొట్టి శ్రీరాములు డెబ్బై రెండవ వర్ధంతిని అమలాపురంలో ఘనంగా నిర్వహించనున్నారు. ఏర్పాట్లు చేస్తున్నట్లు సమైక్య భారతీయ జాతీయ సమన్వయకర్త పి కన్నయ్య తెలిపారు. అమలాపురంలో ఆయన మాట్లాడారు. బీజేపీ నాయకులు నల్లా పవన్ కుమార్ ప్రోత్సాహంతో ఈ కార్యక్రమానికి ఘనంగా నిర్వహించాలని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. అమలాపురం గడియార స్తంభం సెంటర్లో వర్ధంతి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. బీజేపీ నాయకులు నల్లా పవన్ కుమార్ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ప్రముఖ సంగీత దర్శకులు సాలూరి వాసురావు, గురజాడ అప్పారావు, ముని మనవడు ఎం విజయ్ గోపాల్, ప్రముఖ మానసిక వైద్య నిపుణులు జి గంగరాజు, హిందీ శాఖాధిపతి నల్లా సత్యనారాయణ వంటి ప్రముఖులు ఎందరో పాల్గొంటున్నారని ఆయన తెలియజేశారు.
కాబట్టి ఆ రోజున చాలా ఇబ్బంది అని మూడో తారీఖు మార్చి ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవాన్ని పదివేల మంది తెలుగు వాళ్ళతో అక్కడ చేయటం జరిగింది. దాని దాన్ని గమనించిన రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని, ఎందుకంటే ప్రత్యేకంగా మీడియా ప్రతినిధులే విశాఖపట్నం నుండి తిరుపతి నుండి వచ్చి మొత్తం బ్రాడ్కాస్ట్ చేశారు. అది ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోవటం వలన దాంతో ప్రభుత్వంలో ఒక కదలిక వచ్చి మన అసెంబ్లీలో కూడా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు అలానే ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారు సుదీర్ఘ ఉపన్యాసం చేసి చంద్రబాబు నాయుడు గారు తన నలభై సంవత్సరాల జా జీవిత చరిత్రలో, రాజకీయ చరిత్రలో ఏనాడు అన్ని రోజు అన్నిసార్లు ఈ యొక్క పొట్టి శ్రీరాములు గారి పదాన్ని పలకటం మీ అందరూ చూసే ఉంటారు.
ఇటు వచ్చే సీనన్న.
కాబట్టి దాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈ అమలాపురం అనేది, కోనసీమ అనేది నిజంగా స్వర్గసీమ, ఇక్కడే చేయాలని పవన్ గారిని కలిసినప్పుడు నా యొక్క సహాయ సహకారాలు నిండుగా ఉంటాయని చెప్పి చెప్పటం వలన ఇక్కడ మీ డాక్టర్ నల్ల పవన్ కుమార్ గారికి, మీడియా ప్రతినిధులకు నా యొక్క వందనాలు. సోదరులారా, మీడియా అనేది మానవ శరీరానికి కన్ను ఎలాంటిదో మీడియా అలాంటిది. మన భావాలను, సమాజంలో జరుగుతున్న ఒక సంఘటనలను ప్రజల ముందుకు తీసుకెళ్లే వాళ్ళు మీడియా ప్రతినిధులు. అలాంటి వాళ్ళు ఈనాడు విస్తృతంగా ఇక్కడ రావటం మాకెంతో గర్వకారణంగా ఉంది. నా పేరు పి కన్నయ్య. నేను పశ్చిమ బెంగాల్ రైల్వేలో ఖరగ్పూర్లో ఉద్యోగం చేశాను. నేను రైల్వేలో ట్రేడ్ యూనియన్ నాయకుడిగా సుదీర్ఘకాలం నలభై నాలుగు సంవత్సరాలు నేను ట్రేడ్ యూనియన్ చేసిన తర్వాత నేను అనేక రాష్ట్రాల్లో తిరిగితే ఆ రాష్ట్ర ప్రజలు ఐక్యంగా ఉండేవాళ్ళు. మన తెలుగు వాళ్ళకు వచ్చేటప్పుడు కల్లా ఇద్దరు తెలుగు వాళ్ళు కలిసి ఉండటం చాలా నాకు ఆవేదన కలిగించింది. నేను రిటైర్మెంట్ అయిన తర్వాత రెండు వేల పదిహేనులో ఈ సమైక్య భారత్ అనే ఒక సంస్థను స్థాపించి భారతదేశంలో భాషా రాష్ట్రాలను కాపాడుకుంటూ మన తెలుగు భాషను, మన అమ్మ భాషను ఎలా కాపాడుకోవాలి అనే సదుద్దేశంతో, అలాగనే పొట్టి శ్రీరాములు గారు నిజంగా దురదృష్టవశాత్తు ఆయన తెలుగువాడై పుట్టేశాడు. లేకపోతే ఆయనకి ప్రపంచ విఖ్యాతి పెద్ద పెద్ద మహామహామహులకి యొక్క ఖ్యాతిలోకి వెళ్ళిపోయాడు. ఎవరంటే యాభై ఎనిమిది రోజులు ఆయన ఆమరణ నిరాదీక్ష చేశాడంటే ప్రపంచంలో ఎక్కడ ఎక్కడ లేదు. అలాంటి మహానుభావుడు తెచ్చిన రాష్ట్రాన్ని మన పాలకులు అస అసమర్థత వలన రెండు ముక్కలుగా చీల్చేశారు. దానికి ఆవేదన చెంది మొత్తం భారతదేశంలో ఉన్న తెలుగు వాళ్ళందరినీ ఒక త్రాటి మీదకి తేవాలనే సదుద్దేశంతో నవంబర్ ఒకటో తారీఖున అనగా అక్కడ పశ్చిమ బెంగాల్లో నవంబర్ ఒకటో తారీఖున దీపావళి పండుగ చేస్తారు కాబట్టి ఆ రోజున చాలా ఇబ్బంది అని మూడో తారీఖు మార్చి ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవాన్ని పదివేల మంది తెలుగు వాళ్ళతో అక్కడ చేయటం జరిగింది. దాని దాన్ని గమనించిన రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని, ఎందుకంటే ప్రత్యేకంగా మీడియా ప్రతినిధులే విశాఖపట్నం నుండి తిరుపతి నుండి వచ్చి మొత్తం బ్రాడ్కాస్ట్ చేశారు. అది ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోవటం వలన దాంతో ప్రభుత్వంలో ఒక కదలిక వచ్చి మన అసెంబ్లీలో కూడా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, అలానే ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారు సుదీర్ఘ ఉపన్యాసం చేసి చంద్రబాబు నాయుడు గారు తన నలభై సంవత్సరాల జాతి జీవిత చరిత్రలో, రాజకీయ చరిత్రలో ఏనాడు అన్ని రోజు అన్నిసార్లు ఈ యొక్క పొట్టి శ్రీరాములు గారి పదాన్ని పలకటం మీ అందరూ చూసే ఉంటారు.
ఇటు వచ్చే సీనన్న.
కాబట్టి దాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈ అమలాపురం అనేది, కోనసీమ అనేది నిజంగా స్వర్గసీమ, ఇక్కడే చేయాలని పవన్ గారిని కలిసినప్పుడు నా యొక్క సహాయ సహకారాలు నిండుగా ఉంటాయని చెప్పి చెప్పటం వలన ఇక్కడ నేను చెప్తే మొత్తం
ఇచ్చారు మైకు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. రేపు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి డెబ్బై రెండో వర్ధంతి కార్యక్రమాన్ని మన అమలాపురం పట్టణం గడియార స్తంభం సెంటర్లో ఘనంగా నిర్వహించడానికి సమైక్య భారతి మరియు పశ్చిమ బెంగాల్ తెలుగు ఐక్యవేదిక తరపున మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. నేను సమైక్య భారతి
ఉభయ తెలుగు రాష్ట్రాలు.
తెలుగు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గౌరవ అధ్యక్షులుగా ఉన్నాను. పి కన్నయ్య గారు జాతీయ సమన్వయకర్తగా ఉన్నారు సమైక్య భారతికి. ఈయన కన్నయ్య గారు రైల్వేలో జాబ్ చేసి రిటైర్ అయ్యి డెబ్బై ఏళ్ల వయసు ప్రాయంలో ఈ కార్యక్రమం పొట్టి శ్రీరాములు గారి కార్యక్రమం, అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ సమైక్య భారత నిర్వహిస్తున్నటువంటి భాషా సాంస్కృతిక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా నిర్వహించడానికి అనేక రాష్ట్రాల్లో ఎడతెరిపి లేకుండా ఆయన ఎంతో కష్టపడి తిరుగుతుంటారు. అందులో భాగంగా ఈ డెబ్బై రెండో వర్ధంతి కార్యక్రమాన్ని మన అమలాపురంలో గడియార స్తంభం దగ్గర నిర్వహిస్తున్నాం. దీనికి మన డిఎస్పి గారు, అదేవిధంగా Amalapuram municipal chairman, municipal commissioner అయినటువంటి రాజు గారిని పిలుస్తున్నాం. ఇది ఏ పొలిటికల్ పార్టీకి కానీ ఎవరిని కూడా పార్టీలకి రాజకీయాలకి కూడా రాజకీయ నాయకులు కాకుండా కేవలం కల్చరల్ ప్రోగ్రామ్స్, అదే విధంగా గవర్నమెంట్ అఫీషియల్స్ అయినటువంటి డిఎస్పి గారిని, కమిషనర్ గారితో పాటుగా సాలూరు వాసురావు గారు మద్రాసు నుంచి వస్తున్నారు ఈ కార్యక్రమం కోసం. ఆయన తెలుగు మ్యూజికల్ డైరెక్టర్గా ఉన్నారు. అదేవిధంగా కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా రేపు పొద్దున్న అక్కడ ఘంటసాల గారి పాటలు, అదేవిధంగా కొంతమంది గాయని గాయకులతో ఈ విధమైన రికార్డింగ్ డ్యాన్స్ టైప్లో కాకుండా సాంస్కృతిక కార్యక్రమాల పరంగానే ఒక మ్యూజికల్ నైట్గా కూడా రేపు నిర్వహిస్తున్నాం. రేపు సాయంత్రం ఐదున్నరకి ప్రారంభమవుతుంది, ఎనిమిదిన్నరకి ఈ సభ ముగుస్తుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ జాతీయ సమన్వయకర్త అయినటువంటి కన్నయ్య గారు మీకు దీని గురించి, సమైక్య భారత్ గురించి, ఇక్కడ ఈ ప్రోగ్రాం ఎందుకు చేస్తున్నాం, ఈ అసలు సమైక్య భారత్ అంటే ఏంటి, తదితర అంశాల గురించి అన్ని కూడా మీకు వివరణ ఇస్తారు.